హాయ్ అండి, welcome to Roopa Lavanya Swaralahari channel. ఈ ఛానల్లో మీరు వింటున్నారు కదా నా రౌడీ కిల్లర్. ఈ స్టోరీ రచయిత రూపా లావణ్య గారు, చదువుతున్నది లహరి రాజశేఖర్. ఇంకా ఈరోజు ఈ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. టక్ టక్ మని డోర్ కొట్టిన సౌండ్ వచ్చేసరికి అప్పటి వరకు ఆలోచనలో ఉన్న అమ్ము లేచి చూస్తుంది. ఎదురుగా డోర్ దగ్గర ఎవరో నిల్చున్నారు అని కనిపిస్తుంది. కానీ కళ్ళు మాత్రం నీళ్లతో నిండిపోయి ఉండడం వల్ల ఎవరో మొహం కనిపించదు. తను పెళ్లిలో వేసుకున్న హాఫ్ శారీలోనే ఇంకా ఉంది. ఓణి కొంగుతో కళ్ళు తుడుచుకుని టెన్షన్ పడుతూ చూసేసరికి ఎవరో ఒక అతను తనని చూస్తూ ఉంటాడు. ఎవరు నువ్వు అని భయంగానే అడిగినా ఆ భయం కనిపించకుండా దాచడానికి ట్రై చేస్తూ ఉంటుంది అమ్ము. అతను సమాధానం ఇవ్వకుండా అమ్ముని పైనుండి కింద వరకు చూస్తూనే ఉంటాడు. అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి? అడుగుతున్నాను కదా, ఎవరు నువ్వు అని గట్టిగా మళ్ళీ అడుగుతుంది అమ్ము. ఆ క్వశ్చన్ నేను వెయ్యాలి, ఎవరు నువ్వు, ఎక్కడెందుకున్నావు అని అడుగుతాడు అతను. ఏం చెప్పాలో తెలియక ఆలోచిస్తూ ఉంటుంది అమ్ము. అమ్ము కంగారు పడుతూ ఉండడం చూసి, పర్వాలేదు చెప్పండి, మీరు ఎవరు, ఇక్కడెందుకున్నారు అని ఈసారి మర్యాదగా అడుగుతాడు అతను. అమ్ము ఏడుస్తూ మొత్తం జరిగిందంతా చెప్తుంది. అది విని, ఓ సారీ, నేను ఇప్పుడే శ్రీనుతో మాట్లాడతాను, మీరు కంగారు పడకండి అని వెంటనే అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇతను ఎవరో కొంచెం మంచివాడిలాగానే ఉన్నాడు. అతని మాట విని శ్రీను నన్ను ఇక్కడ నుంచి పంపించేస్తే బాగుండు అని దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది అమ్ము. అతను వెళ్ళగానే లక్ష్మి వచ్చి, అమ్మా ఇంకా మీరు బట్టలు మార్చుకోలేదా? లోపలికి వెళ్ళి స్నానం చేసి బట్టలు మార్చుకోండి. ఎప్పుడు తిన్నారో ఏమో, వంట అయిపోయింది, నేను భోజనం తీసుకువస్తాను, వేడివేడిగా తిందురు గాని అంటుంది. నాకేం తినాలని లేదు, ఇప్పుడేం వద్దు, ప్లీజ్ వెళ్ళిపోండి ఇక్కడ నుంచి అంటుంది అమ్ము ఇంకా ఏడుస్తూనే. అలా ఆమె ఏడవడం చూసి లక్ష్మి వచ్చి అమ్ముని ఊరుకోబెడుతూ, నేను చెప్పాను కదమ్మా, శ్రీనుబాబు గారు చాలా మంచివారు, మిమ్మల్ని వెంటనే ఇంటికి పంపించేస్తారు. ముందు మీరైతే స్నానం చేసి బట్టలు మార్చుకుని రండి చెప్తాను అని బలవంతంగా నడిపించుకుంటూ బాత్రూంలోకి తీసుకువెళ్తుంది లక్ష్మి. కాసేపట్లోనే అమ్ము ఫ్రెష్ అయ్యి ఇంకో డ్రెస్ వేసుకుని బయటికి వస్తుంది. లక్ష్మి ప్లేట్లో అన్నం పెట్టుకుని వేడివేడిగా తీసుకువచ్చి బలవంతంగా కొంచెం తినిపిస్తుంది. ఈలోపు అతను శ్రీనుకు ఫోన్ చేసి, శ్రీను ఎక్కడున్నావు అని అడుగుతాడు.
నేను బయటకు వచ్చాను రా, చిన్న సెటిల్మెంట్, ఇంకా అరగంటలో వచ్చేస్తాను. అయినా ఏం, ఎందుకు అడుగుతున్నావు అని అడుగుతాడు శ్రీను. లొకేషన్ షేర్ చేయి, నేను అక్కడికి వచ్చాక నీతో మాట్లాడతాను అంటాడు అతను. శ్రీను వాట్సాప్లో లైవ్ లొకేషన్ షేర్ చేయగానే వెంటనే బయలుదేరి అక్కడికి వెళతాడు. ఒక పావు గంటలోనే అక్కడికి వెళ్ళి శ్రీనుని కలిసి తనని కొంచెం పక్కకు తీసుకువెళ్ళి, ఏంట్రా ఆ అమ్మాయిని తీసుకొచ్చి గెస్ట్ హౌస్లో పెట్టావు, నీకు అసలు బ్రెయిన్ పనిచేస్తుందా? ఎప్పుడూ లేనిది ఏంటి ఈ కొత్త అలవాట్లు అని కోపంగా అడుగుతాడు. గెస్ట్ హౌస్కి వెళ్ళావా? అయినా నన్ను అడగకుండా అక్కడికి ఎందుకు వెళ్ళావు అని అడుగుతాడు శ్రీను రాజేష్ని. రాజేష్, మన వాళ్ళని అడిగితే నువ్వు గెస్ట్ హౌస్లో ఉన్నావని చెప్పారు, అందుకే అక్కడికి వెళ్ళాను. కానీ అక్కడ ఆ అమ్మాయిని చూసిన తర్వాత ఆమె చెప్పింది విని నాకు బుర్ర పని చేయడం మానేసింది. వెంటనే నిన్ను కలిసి అడిగే వరకు నా మనసు ఊరుకోదు కదా, అందుకే పరిగెత్తుకుంటూ వచ్చాను. ముందు విషయం చెప్పు అంటాడు రాజేష్. అప్పుడు శ్రీను రాజేష్తో కొన్ని విషయాలు చెప్తాడు. అది సస్పెన్స్, అందుకే రా ఆ అమ్మాయిని తీసుకురావాల్సి వచ్చింది అని శ్రీను అనగానే, నిజమే అయి ఉండవచ్చు, కానీ దానికి ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకురావడం తప్ప వేరే ఏమీ సోర్స్ లేదా? అలా ఆడపిల్లని తీసుకువచ్చి ఇక్కడ పెట్టడం తప్పు కదరా, అమ్మకి తెలిస్తే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. నా మాట విను, ఆ అమ్మాయిని పంపించేసేయ్ అంటాడు రాజేష్. రేయ్, వాళ్ళిద్దరూ ఉన్న పలంగా ఫారెన్ నుంచి రావాలి అంటే ఇదొక్కటే దారి. లేదు ఇంకా ఏదైనా ఐడియా నీ దగ్గర ఉంది అంటే చెప్పు, ఆ అమ్మాయిని వెంటనే పంపించేస్తాను అంటాడు శ్రీను. రాజేష్కి కూడా ఎంత ఆలోచించినా వేరే ఐడియా తట్టదు. సరేరా, కానీ ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూడాలి. ఆ అమ్మాయి ఏదైనా సూసైడ్ లాంటిది చేసుకుంది అంటే తర్వాత చాలా ప్రాబ్లం అవుతుంది, చూసుకో మరి అంటాడు రాజేష్. ఆ అమ్మాయితో ఎలా డీల్ చేయాలో నాకు బాగా తెలుసు, నువ్వు లైట్ తీసుకో. ఇకపై నువ్వు ఆ గెస్ట్ హౌస్కి రాకు. నువ్వు వస్తే నీ మనసు మారి ఆ అమ్మాయిని తీసుకువెళ్ళి వదిలేసినా వదిలేస్తావు, నాకు తెలుసు అంటాడు శ్రీను. రాజేష్ గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి, సరేలే నేను రాను, నాకు అర్జెంటుగా పని ఉంది, అది వదిలేసి ఇక్కడికి రావాల్సి వచ్చింది, నేను ఇంకా వెళ్తాను, జాగ్రత్త మరి అని చెప్పి వెళ్ళిపోతాడు. అమ్ముని శ్రీను దగ్గర వదిలి వెళ్ళిన అలేఖ్య, నీరజ్ డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్తారు. అక్కడ అమ్ము వాళ్ళ నాన్న రాజేష్ గారికి హార్ట్ అటాక్ రావడం వల్ల ఐసీయూలో ఉంచుతారు. అలేఖ్య వెళ్ళి వాళ్ళ అమ్మ అపర్ణని గట్టిగా కౌగిలించుకుని అమ్మా అంటూ ఏడుస్తుంది. అపర్ణకి అలేఖ్య రావడం చూసి సంతోషంతో, అమ్మయ్య, ఆ నీచుడు ఇంకా ఎక్కడ నిన్ను బాధ పెడతాడో అని కంగారు పడ్డానమ్మా, పోనీలే ఎలాగో ఒకలాగా బయటపడ్డావు, ఇంతకీ చెల్లేది అని అడుగుతుంది ఆత్రంగా. అలేఖ్య ఏమీ చెప్పలేక ఇంకా వాళ్ళ అమ్మని గట్టిగా పట్టుకుని ఏడుస్తూనే ఉంటుంది.
అపర్ణకి అనుమానం వచ్చి నీరజ్ని చూసి, బాబు అమ్ము ఏది అని అడుగుతుంది. నీరజ్ చెప్పలేక సిగ్గుపడుతూ తల వంచుకుని, ఆ నీచుడు అడిగింది అలేఖ్యని కాదత్తయ్య, అమ్ముని. అమ్ము ఇప్పుడు వాడి దగ్గరే ఉంది అంటూ వాళ్ళ నాన్న నరసింహం దగ్గరికి వెళ్తాడు. నాన్న, వాడిని నువ్వు ఏమీ చేయలేవా? నీ పలుకుబడి ఇంతేనా? ఏదో ఒకటి చేయి నాన్న, అమ్ము అక్కడ ఒక్కతే ఉంది, నాకు చాలా భయంగా ఉంది అంటూ తను కూడా కళ్ళల్లో నీళ్లు దించుతాడు. కొడుకు అలా అడిగేసరికి నరసింహం కూడా బాధపడుతూ, ఆ శ్రీను చాలా తెలివైన వాడురా, మనం ఏం చేసినా వాడికి వెంటనే తెలిసిపోతుంది. ఒక్క 2 రోజులు కళ్ళు మూసుకుంటే అమ్మాయి మనకి దక్కుతుంది, మన ప్రాణాలు కూడా ఉంటాయి, లేదంటే మనలో ఏ ఒక్కరూ మిగలరు అని ఫీల్ అవుతూ అంటాడు. సడన్గా అలేఖ్యకి ఏదో గుర్తుకు వచ్చి పరిగెత్తుకుంటూ నీరజ్ దగ్గరికి వచ్చి, నీరజ్, అక్షయ్ గారికి ఫోన్ చేయి, విషయం చెప్పు, ఖచ్చితంగా ఆయన ఏదో ఒకటి చేస్తారు, నా మాట విను అంటుంది. నీరజ్కి కూడా అదే కరెక్ట్ అనిపించి తన ఫోన్ తీసి ఫోన్ చేయబోతూ ఉండగా, అల్లుడు గారు వద్దు, నా మాట వినండి. ఇప్పుడు అబ్బాయికి ఈ విషయం చెప్తే అతను అమ్ముని పెళ్లి చేసుకోరు, మనమే ఏదో ఒకటి చేద్దాం, ప్లీజ్ నా మాట వినండి. అసలే మీ మావయ్యకి కూడా ఒంట్లో బాగాలేదు, నాకు కూడా టెన్షన్ పెట్టకండి అంటుంది అపర్ణ ఏడుస్తూ. ఆ మాటతో నీరజ్ ఆగుతాడు. ఇక్కడ ఇలా ఉంటే అమెరికాలో ఒక దగ్గర ఇంకా ఎన్ని రోజులు ఉండాలిరా, నా వల్ల కాదు, అక్కడ నా ఫ్యామిలీ అంతా నా గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. అయినా వాడి ఎవడికో భయపడి ఇక్కడ దాక్కోవాల్సిన అవసరం మనకేంటి? నువ్వేం తప్పు చేయనప్పుడు ధైర్యంగా వాడిని ఫేస్ చేద్దాం అని అంటాడు శ్రీను వస్తాడని ఎదురు చూస్తున్న ఇద్దరిలో ఒకడు. లేదురా, వాడి గురించి నీకు తెలీదు, వాడు వెనక ముందు ఆలోచించడు, తప్పో ఒప్పో అని కొంచెం కూడా చూడడు. ఇప్పుడు కానీ మన ఇద్దరిలో ఏ ఒక్కరు ఇండియా వెళ్ళినా కానీ చంపేస్తాడు. నాకు చాలా భయంగా ఉంది, నేను ఇప్పుడప్పుడే ఇండియా రాను, నువ్వు కూడా వెళ్ళొద్దు, నాకు తోడుగా ఉండు ప్లీజ్ అని రెండోవాడు బ్రతిమలాడుతూ ఉంటాడు. నీకంటే ఫ్యామిలీ లేదు నాకు, అలా కాదురా, నేను వెళ్ళాలి తప్పదు, అర్థం చేసుకో అంటాడు మొదటివాడు. సరే అలాగేరా, కొన్ని రోజులు ఓపిక పడదాం, వాడు ఖచ్చితంగా ఇదంతా మర్చిపోయాక ఇద్దరం కలిసి వెళదాం, అంతవరకు ఓపిక పట్టు. మీ వాళ్ళతో రోజు ఫోన్లో మాట్లాడుతున్నావు కదా, కొంచెం సర్దుకోరా నా కోసం, మన ఫ్రెండ్షిప్ కోసం ప్లీజ్ అంటాడు రెండవ వాడు. అంతలా అడిగేసరికి బెస్ట్ ఫ్రెండ్ పైగా ఇంతలా భయపడుతున్నాడు కాబట్టి సరే నీ ఇష్టం, ఇంకా ఒక నెల వెయిట్ చేస్తాను, ఆ తర్వాత నా వల్ల కాదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మొదటివాడు. వీళ్ళెవరో తర్వాత చెప్తాను.
తన ఫ్రెండ్ రాజేష్తో మాట్లాడిన తర్వాత అక్కడ కాసేపు ఉండి సెటిల్మెంట్ చేసుకుని తిరిగి మళ్ళీ ఫాస్ట్గా తన గెస్ట్ హౌస్కి బయలుదేరుతాడు శ్రీను. వెళ్ళే దారి మొత్తంలో ఆ అమ్మాయితో ఏం మాట్లాడాలి, ఎలా భయపెట్టాలి, ఎలా తన దారిలోకి తెచ్చుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పటికే బాగా లేట్ అయ్యింది. నైట్ అవుతుంది. ఉదయం నుంచి ఏడుస్తూ ఉండడం వల్ల అమ్ము బాగా అలసిపోయి కళ్ళు మంట పెట్టి మెల్లిగా అదే రూమ్లో బెడ్ పైన పడుకునుండిపోతుంది. శ్రీను వెళ్ళి లక్ష్మిని ఆ అమ్మాయి ఎక్కడుంది అని అడుగుతాడు. ఇందాకటి వరకు ఏడ్చి ఏడ్చి నేను బలవంతంగా పెడితే కొంచెం తిని ఇప్పుడే పడుకుంది బాబు అని చెప్తుంది లక్ష్మి. సరే నేను కూడా ఫ్రెష్ అయి వస్తాను, నాకు కూడా డిన్నర్ రెడీ చేయి అని చెప్పి అమ్ము రూమ్కి వెళ్ళి చూస్తాడు. డోర్ లోపల నుంచి లాక్ చేసి ఉంటుంది. చిన్నగా నవ్వుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి తన రూమ్కి వెళతాడు శ్రీను. నెక్స్ట్ డే మార్నింగ్కి అలేఖ్య వాళ్ళ నాన్న రాజేష్ గారికి బీపీ తగ్గి తెలివి వస్తుంది. డాక్టర్ చెక్ చేసి ఇప్పుడు ప్రాణాలకి ప్రమాదం లేదు, కాకపోతే షాకింగ్ న్యూస్లు, టెన్షన్ పెట్టే మాటలు అతని దగ్గర చెప్పొద్దు, రేపటి వరకు కండిషన్ చూసి డిశ్చార్జ్ చేస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. రాజేష్ గారు మెల్లిగా కళ్ళు తెరిచి అందరినీ చూస్తాడు. ఎదురుగా ఉన్న అలేఖ్యని చూసి సంతోషపడుతూ, నీకు ఏం కాలేదు కదమ్మా, ఆ శ్రీను నిన్ను ఏమీ చేయలేదు కదా? నాకు తెలుసు మనం ఎవరికీ ఏ అపకారం చేయలేదు, ఆ దేవుడు మనకి అన్యాయం చేయడు అంటూ కొంచెం ఎమోషనల్ అవుతారు. లేదు నాన్న, నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను, మీరు టెన్షన్ పడకండి అంటూ అలేఖ్య వాళ్ళ నాన్న చెయ్యి పట్టుకుని పక్కనే కూర్చుంటుంది. ఆయనకి సడన్గా అమ్ము గుర్తు వస్తుంది. అమ్ము, అలేఖ్య, అమ్ము ఏది కనిపించట్లేదు అని అడుగుతారు ఆయన. ముందుగానే అడుగుతారని ఊహించిన అలేఖ్య అపర్ణ ఎక్కువ కంగారు పడకుండా, మీకు తెలివి వస్తే గుడికి వస్తా అని దేవుడికి మొక్కుకుందాట, గుడికి వెళ్ళింది నాన్న, వచ్చేస్తుంది కాసేపట్లో అని చెప్తుంది అలేఖ్య. అవునా, పిచ్చిది, నేనంటే ఎంత ఇష్టమో, రాగానే లోపలికి పంపమ్మా, చూస్తాను నా బంగారు తల్లిని అని అంటారు ఆయన. నర్స్ లోపలికి వచ్చి చాలాసేపు అయింది, ఆయన ఎక్కువ మాట్లాడకూడదు, బయటికి వెళ్ళిపోవాలి అని చెప్తుంది. అలాగే అంటూ బయటకు వచ్చి అక్కడ అమ్ము ఎలా ఉందో శ్రీను అన్న మాటలు గుర్తు వచ్చి ఏడుస్తూ ఉంటుంది అలేఖ్య. అపర్ణ కూడా అమ్ము గురించి ఏడుస్తూ తను లేదన్న విషయం తెలిస్తే మళ్ళీ ఏమవుతుందో మీ నాన్నగారికని భయపడుతూ ఉంటుంది.
అక్కడ శ్రీను గెస్ట్ హౌస్లో అలేఖ్య పెళ్లి వల్ల చాలా రోజుల నుంచి నిద్రలేక మత్తుగా నిద్ర పట్టేసింది అమ్ముకి. ఉదయం 8 గంటలకి తెలివి వచ్చి తను ఎక్కడుందో కూడా మర్చిపోయి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ అమ్మా కాఫీ అని మత్తుగా కళ్ళు తెరిచి చుట్టూ చూసి తను ఎక్కడ ఉందో గుర్తొచ్చి ఒక్కసారి భయంతో మళ్ళీ వెంటనే చెమటలు పట్టేస్తుంది. ఛా, వచ్చేటప్పుడు నా మొబైల్ అయినా తెచ్చుకోలేదు, పెద్ద పుడింగిలాగా వచ్చేసాను. అక్కడ నాన్నకి ఎలా ఉందో, అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారో, నా గురించి ఎంత భయపడుతున్నారో ఏంటో, ఎలా మాట్లాడాలి అని ఆలోచిస్తూ ముందు రెడీ అయ్యి ఆ శ్రీను రాకపోతే నైస్గా ఎస్కేప్ అయిపోవాలి అని ప్లాన్ చేసుకుంటూ వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. రెడీ అయ్యి అక్కడే ఉన్న ఇంకో కొత్త డ్రెస్ వేసుకుని, ఇక్కడ ఇన్ని కొత్త డ్రెస్సులు ఎవరివో, కరెక్ట్గా అన్నీ నాకు సరిపోతున్నాయి, అబ్బా ఆకలి అని కడుపు రుద్దుకుంటూ డోర్ కొద్దిగా తీసి తల మాత్రం బయటికి పెట్టి చుట్టూ చూస్తుంది. ఎవరూ కనిపించరు. అమ్మయ్యా అనుకుంటూ సౌండ్ చేయకుండా మెల్లిగా పిల్లిలాగా కిందకి దిగుతుంది. హ్మ్ హ్మ్ అని గొంతు సవరించుకున్న సౌండ్ వచ్చేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడి అటు చూసేసరికి శ్రీను సోఫాలో కూర్చుని పేపర్ చదువుతూ ఉంటాడు. అంతే, అమ్ముకి ఏం తోచక భయంతో అలా కదలకుండా చూస్తూ ఉండిపోతుంది. శ్రీను ఏం చేయబోతున్నాడు? ఆ ఫారెన్లో ఉన్న ఇద్దరికి శ్రీనుకి ఏంటి సంబంధం తెలుసుకోవాలంటే మరి నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూ ఉండాలి. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.